చర్ల మండలం మామిడిగూడెం గ్రామస్తులు 62, 65 సర్వే నంబర్ల గల పోడు భూముల్లో 95 నుంచి సాగులో ఉన్నారు. దుమ్ముగూడెం మండలం గడ్డోరిగట్టు గ్రామస్తులు కూడా 58, 59లో గల సర్వే నంబర్ల గల భూముల్లో సాగులో ఉన్నారు. ఈ సంవత్సరం చేతికి వచ్చిన పత్తి పంటలను చేతికాడు కూడు మొత్తం ధ్వంసం చేసిన ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ బృందంతో ఐటీడీఏ పీఓ గారిని కలిస్తే ఈ గురువారం ఈ రోజు వచ్చి గడ్డోరిగట్టు గ్రామస్తుల పోడు భూములకు వచ్చి మాట్లాడతామని హామీ ఇచ్చి ఆ హామీని విస్మరించారు. పీఓ గారిచ్చిన హామీని నెరవేర్చుకోవాలని ఫారెస్ట్ అధికారులు పత్తి మొక్కలను మొత్తం పీకేస్తున్నారు. వారిపైన చర్యలు తీసుకోవాలని CPIML New Democracy Party Bhadrachalam division కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ అన్నారు. అనంతరం దుమ్ముగూడెం వచ్చిన అటవీ శాఖ చైర్మన్ పొదెం వీరయ్య గారికి న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో గుడ్డూరుగట్టు మామిడిగూడెం గ్రామస్తులతో వినతి పత్రం సమర్పించారు. ఇప్పటికైనా ఐటీడీఏ పీఓ గారు 58, 59 సర్వే నంబర్ల గల భూమిని గడ్డూరుగట్టు గ్రామస్తులకు ఇప్పించాలని, 2009లో ఫారెస్ట్ అధికారులే గడ్డూరుగట్టు గ్రామస్తులకు పోడు భూమిని కొలిచి సరిహద్దులు పెట్టించి ఇచ్చారని, వారికి పట్టాలు కూడా ఇష్యూ అయ్యాయని, కాబట్టి వారి భూముల జోలికి ఫారెస్ట్ అధికారులు రాకుండా పీఓ గారు చర్యలు తీసుకోవాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తున్నామన్నారు.
న్యూ డెమోక్రసీ పార్టీ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. మామిడిగూడెం గడ్డోరుగట్టు గ్రామస్తులు 95 నుంచి కూడా అడవి పోడు కొట్టుకొని సాగులో ఉన్నారు. రెక్కలు ముక్కలు చేసుకొని ఇవాళ వ్యవసాయం చేస్తా ఉంటే ఫారెస్ట్ అధికారులు వచ్చి వారి పైన అక్రమ కేసులు పెట్టి ఇవాళ వారి పైన దాడులు చేస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా కూడా అధికారులు స్పందించాలి. స్పందించకపోతే మాత్రం ఖబర్దార్ చెప్తా ఉన్నాం, మీ గుండెలలో రైళ్లు పరిగెత్తించే విధంగా ఇక్కడ ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. అట్లాగే కేసులు పెట్టిన, అక్రమ కేసులు పెట్టిన ఏడుగురిని కూడా విడుదల చేయాలని చెప్పి, విడుదల చేయకుంటే మాత్రం ఆదివాసీలు అంటే అమాయకులు అని చెప్పి చూస్తా ఉన్నారు. అడవిలో సింహాలు సైతం కూడా ఎదిరించి నిలబడ్డోళ్ళం. ఖబర్దార్ మీ సంగతి ఏంటో చూస్తామని చెప్పి ఇవాళ హెచ్చరించడం అనేది జరుగుతా ఉంది.
వాళ్ళకి నేను అబద్ధాలు చెప్పడం అనేది తప్పైపోయింది. ఏం చేయాలంటే యాక్చువల్గా ఎవరెవరికి పోయినాయి, ఎవరికి రాలే, ఆ లిస్ట్ ఒకటి కూడా తయారు చేసి తప్పనిసరిగా మన గవర్నమెంట్ ఇస్తుంది. ఇచ్చేటప్పుడు అందరికీ.
అయితే విషయం ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళు వీళ్ళ మీద దాడులు పెట్టారు. మామిడిగూడెంలో ఒక ఏడుగురు మహిళలు, బాగా నేను చెప్తున్నాను, ఏడుగురు మహిళల పైన ఇప్పుడు కేసులు పెట్టి ఇప్పుడు జైల్లో ఉంచారు వాళ్ళని.
సార్, కేసులు కూడా ఏడుగురు తీసుకెళ్లి అరెస్ట్ చేసి
14 రోజులల్లా అసలు విడుదల చేయాలి, కానీ 14 రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఈ కేసు వాయిదా వేశారనే దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. కొద్దిగా ఈ ఏడుగురు దాని మీద కూడా మీరు మాట్లాడాలి.
వాళ్ళు టీవీ పేషెంట్లు సార్, అసలు పంపించట్లే వాళ్ళని.
కొద్దిగా టీవీ పేషెంట్స్ ఉన్నారు మొత్తం కూడా. ఈ మామిడిగూడెం గడ్డోరు గట్టు మాత్రం మీరు ఒక రోజు రావాలి. పీఓ గారేమో ఇవాళ వస్తానని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి హైదరాబాద్.
వాళ్ళని ఫారెస్ట్ వాళ్ళు తీసుకెళ్లారు, తెలవకోకుండా తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. సుజాత, కమల మేడం వాళ్ళని సస్పెండ్ చేయాలా, మా ఆడోళ్ళని విడుదల చేయాలి. 15 రోజులు కూడా అయిపోయినాయి, ఇంకా విడుదల చేయలేదు. కేసులన్నీ తీసేయాలని కోరుతున్నాం. PO గారు ఈ రోజు వస్తామన్నారు, రాలేదు. చేస్తే సీసీ గారు సోమవారం వస్తామని చెప్పారు. కోటాలతోటి ఎదురు చూస్తా ఉన్నాము. సార్, మాకు దేవుడు మా భూములు మాకు ఇప్పియాలి సార్, మిమ్మల్ని కోరుతున్నాం.
గడ్డూరుగట్ట మేము పత్తి చేనులు పెట్టామండి. పెట్టినా కూడా పత్తి మొత్తం పీకేశారు. ఈ రోజు PO వస్తానని చెప్పారు, PO కూడా రాలేదు. PO కోసం ఎదురు చూస్తున్నాము. ఉడ్డి ఫోన్ చేస్తే ఎందుకు రావట్లేదని ఫోన్ చేస్తే మేము రాము, సోమవారం వస్తామనేసి చెప్పారని చెప్పారు. ఎలాగైనా PO గారు రావాలి, మా బోర్లు చూడాలి, మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుతున్నాం.